<laughs> దీని గురించి ఎక్కువగా ఆలోచించకు సురభి, ఇప్పుడిది ఇంపార్టెంట్ కాదు. ఎగ్జిబిషన్లో నీ ప్రాజెక్ట్ డిస్ప్లే చేయడం ముఖ్యం అన్నాడు Shiva. <laughs> అది నిజమే అని నవ్వింది సురభి. Shiva సురభి పక్కన నుంచి లేచి డయాస్ వెనక వైపు వెళ్ళాడు. అక్కడ హోస్ట్ జనని డయాస్పై ఎలా మాట్లాడాలి అని రిహార్సల్స్ చేస్తుంది. ఆమెను కలిసి ఆర్నమెంట్ని ఇచ్చాడు. మళ్లీ వచ్చి సురభి పక్కనే కూర్చున్నాడు. ఓ 5 నిమిషాల తర్వాత జనని డయాస్ మీదకు వచ్చింది. I'm the host for today, my name is Janani అని ముందు తనని తాను పరిచయం చేసుకుంది. ఆమె నవ్వుతూ మాట్లాడుతుంటే ఆ నవ్వుకి అందరూ ఫిదా అయ్యారు. Ladies and gentlemen, Shikha jewellery group exhibition కి స్వాగతం, సుస్వాగతం. న్యూ మోడల్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ ఇప్పుడు ప్రారంభమవుతుంది అని అన్నది జనని. హాల్ మొత్తం కూడా సైలెంట్ గా అయిపోయింది. ఇక్కడ ఉన్న అందరూ ఇప్పటికే మా కంపెనీ ఎగ్జిబిషన్ కి ఇంతకుముందు చాలా సార్లు వచ్చారు. ఇప్పటి వరకు కంపెనీ మిడిల్ రేంజ్ ఆర్నమెంట్స్ తయారు చేసింది. అవన్నీ మీకు ఎంతో నచ్చాయి. మీరు పర్చేస్ చేశారు, చేస్తూనే ఉన్నారు. అయితే కంపెనీ ఇప్పుడు ఓ స్టెప్ ముందుకు వెళ్లి ఇంకా బెటర్ గా ఆర్నమెంట్స్ తయారు చేస్తుంది. 10 లక్షల విలువ చేసే ఆర్నమెంట్స్ ఉన్నాయి ఇక్కడ. వాటిలో ప్రతి ఒక్కటి కూడా చాలా ప్రత్యేకంగా డిజైన్ చేసింది షికా గ్రూప్స్ డిజైనర్స్ అని తన పక్కనే ఉన్న గర్ల్స్ కి సైగ చేసింది జనని. స్టేజ్ వెనక నుంచి అందమైన అమ్మాయిలు ట్రెడిషనల్ డ్రెస్సుల్లో వచ్చి అతిథుల ముందు నిల్చున్నారు. వాళ్ళ చేతుల్లో గ్లాస్ క్యాబినెట్స్ ఉన్నాయి. వాటి లోపల అందమైన విలువైన నగలు ఉన్నాయి. వాటిని చూడగానే వాటి రిచ్నెస్ కనిపిస్తుంది. ఇంచుమించు అన్నిట్లో డైమండ్స్ యూజ్ చేయడంతో వాటి కాంతి హాల్లో అంతటా కనిపిస్తుంది. జనని వెనక ఉన్న డిస్ప్లే పైన ఆ నగలు ఒక్కొక్కటిగా కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అక్కడే ఉన్న VIP సీట్లలో ముందు వరుసలో కూర్చున్న జ్యువెలరీ ఎక్స్పర్ట్స్ తమ దగ్గరున్న భూతద్దం తీసుకొని ఆ ఆర్నమెంట్స్ యొక్క ప్యూరిటీని అబ్జర్వ్ చేస్తున్నారు. రిపోర్టర్స్ అందరూ కూడా ఆ ఆర్నమెంట్స్ ని తమ కెమెరాలలో బంధిస్తున్నారు. అందరూ అప్రిషియేట్ చేసినట్లుగా చప్పట్లు కొట్టారు. జనని నవ్వుతూ, <laughs> thank you so much. ఇప్పుడు వచ్చే 2 క్రియేషన్స్ మా కంపెనీ యొక్క ఎక్స్ట్రాడినరీ ప్రోడక్ట్స్ గా నిలుస్తాయి. ఒక్కొక్కటి 10 లక్షల కంటే ఎక్కువగా ఖర్చు చేసి తయారు చేసిన ఆర్నమెంట్స్. ఇందులో ఒక ఆర్నమెంట్ పేరు ఎవర్ లాస్టింగ్ లైట్, అయితే మరో ornament king of the world. ఈ 2 ఆర్నమెంట్స్ డైమండ్స్ తో తయారు చేశారు. ఈ రెండు వేటికవే సాటి అని చెప్పింది జనని. అదే సమయంలో కృతి తన సీట్లో నుంచి లేచి వెళ్లి సురభి పక్కన నిల్చుంది. ఏంటి సురభి, ఆర్నమెంట్ ఎగ్జిబిషన్లో పెట్టగానే గెలిచాను అనుకుంటున్నావా నువ్వు ఎలాంటి వేస్ట్ ఆర్నమెంట్ తయారు చేశావు అనేది నిజానికి నీకర్థం కావట్లేదు. నేను తయారు చేసిన ఆర్నమెంట్ ముందు నీ ఆర్నమెంట్ దేనికి పనికిరాదు. 10,000 విలువ చేసే ఆర్నమెంట్స్ వేసుకునే నువ్వు నాతో పోటీ పడుతున్నావా అని ఓ అహంకారపు నవ్వు నవ్వి వెళ్ళి తన సీట్లో కూర్చుంది కృతి. ఆమె కావాలని తనకి తాను గొప్పలు చెప్పుకుంటూ తనని కించపరుస్తుందని సురభి అనుకుంది. కృతి అన్నది నిజమేనా? తన ఆర్నమెంట్తో పోలిస్తే నా ఆర్నమెంట్ బాగాలేదా అనుకుంటూ మెల్లగా తన పెదవులు కొరికింది. కాని వెంటనే, ఆహా లేదు, నా ఆర్నమెంట్ని నేను చాలా కష్టపడి డిజైన్ చేశాను అని తనకి తాను సర్ది చెప్పుకుంది సురభి. అందరూ ఒకసారి స్క్రీన్ వైపు చూడండి అని చిరునవ్వుతో అన్నది జనని. సరిగ్గా అప్పుడే ఈ రెండు ఆర్నమెంట్స్ కూడా స్క్రీన్పై దగదగా మెరుస్తూ కనిపించాయి. స్క్రీన్పై ఒక్కొక్క ఆర్నమెంట్ గురించి, ప్రాసెసింగ్ గురించి వివరాలు డిస్ప్లే అవుతున్నాయి. ఎవర్ లాస్టింగ్ లైట్ అనేది గుండ్రటి ఆకారపు లాకెట్. అది బ్లూ కలర్ డైమండ్ మిడిల్లో ఉండి ప్రత్యేక ఆకర్షణగా ఉంది. దాని చుట్టూ చిన్న చిన్న డైమండ్స్ నీలి రంగులో మెరుస్తూ ఉన్నాయి. ఇక మరోవైపు king of the world locket మధ్యలో గ్రే కలర్ డైమండ్ ఉంది. దాని చుట్టూ ఉన్న చిన్న చిన్న స్టోన్స్ రెయిన్బో కలర్స్ లో రిఫ్లెక్ట్ అవుతున్నాయి. గెస్ట్లందరికీ రెండు ఆర్నమెంట్స్ లో తేడా చాలా క్లియర్ గా అర్థమవుతుంది. ఎవర్ లాస్టింగ్ లైట్ ఆర్నమెంట్ మొదట చూడగానే బాగున్నప్పటికీ king of the world ornament తో పోలిస్తే ఫినిషింగ్ లో కానీ లుక్ లో కానీ ఏమాత్రం పనికిరాదు. అందరూ కింగ్ ఆఫ్ the world ornament ని పొగడ్తలతో ముంచెత్తారు. అది చూస్తున్న కృతి కోపంతో రగిలిపోయింది. కింగ్ ఆఫ్ the world ornament ని క్రియేట్ చేసిందెవరు? అలాంటి చేతి పని, క్రియేటివిటీ అందరికీ రాదు. ఈ డిజైన్ తయారు చేసిన వాళ్ళు గొప్ప మేధావులై ఉండాలి. వాళ్ళకి ఎంత అనుభవం ఉండుంటుంది. ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా ఆ డిజైనర్ని మెచ్చుకుంటున్నారు. అదంతా వింటున్న సురభి ఆనందానికి అంతే లేదు. అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు king of the world super అంటున్నారు. ఎవర్ లాస్టింగ్ లైట్ కాస్ట్ 10 లక్షలైనప్పటికీ అది నార్మల్ పెండెంట్ లానే ఉన్నది. ఇప్పటి వరకు వచ్చిన సాధారణ జ్యువెలరీ లాగానే ఉంది. కింగ్ ఆఫ్ the world చాలా అందంగా కొత్తగా ఉంది అని ఎక్స్పర్ట్స్ ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చారు. సురభి లాంటి పనికిరాని వ్యక్తి ఇంత గొప్ప ఆర్నమెంట్ ఎలా తయారు చేయగలిగింది అని కృతి కుళ్ళుకుంటుంది. సురభి చేతిలో ఓడిపోయినందుకు ఇప్పుడు కృతి రియాక్షన్ ఏంటి? Shiva మనసులో ఇప్పుడు ఏమనుకుంటున్నాడు? జై మీద Shiva సురభిలు ఏ విధంగా పైచేయి సాధించనున్నారు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.